హలో అండి, హాయ్. మా ఊరి kaluva చూపిస్తాను. ఇదిగోండి, వాటర్ అయితే ఇప్పుడు కాస్త తక్కువనే వస్తున్నాయి. నిన్న మొన్న అయితే ఫుల్గా వచ్చాయి. సాగర్ ఎడమ kaluva. ఇది నాగార్జున సాగర్ ఎడమ kaluva. ఇప్పుడు మేము కాలువలోకి వచ్చాము, ఎందుకంటే బట్టలు పిండడానికి వచ్చాము. ఇక్కడే బట్టలు పిండుతామండి. ఈ నీళ్ళతోటైతే మురికి చాలా బాగా పోతుంది, చాలా శుభ్రంగా అవుతాయి నీళ్ళకి బట్టలు. లోపల దిగినాక చూపిస్తాను. చూడండి, చాలా వెడల్పు ఉంటది. వెడల్పు వచ్చేసి చాలా ఉంటది. ఇటు వచ్చేసి అన్ని పల్లెటూర్లు, అటు మొత్తం పల్లెటూర్లు, లోపల కూడా ఉంటాయి. ఈ kaluva పక్కన వచ్చేసి అన్ని పొలాలు, పంట పొలాలు. kaluva నీళ్లు చేయబట్టి మొత్తం వరే పండిస్తారు ఇక్కడ. మా సైడ్ అయితే మొత్తం నల్గొండ డిస్ట్రిక్ట్ వరే ఎక్కువ. వాటర్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి వరి పండిస్తారు. అటు లోపలికి వెళ్తే పల్లెటూర్లు వస్తాయి. ఇటువైపు వచ్చేసి kaluva. ఇందులో దిగి బట్టలు పిండుకోవడానికి కూడా అవకాశం ఉంటది, ఎందుకంటే మెట్లు ఉంటాయి కాబట్టి. ఇక్కడ మట్టి అయితే ఒక పది పదిహేను రోజుల రోజులు అవుతుంది మట్టి ఈ మధ్యలో పోసిర్రు. అక్కడ చూడండి, అక్కడ కూడా పోసారు. అదిగో మెట్లు, అవి వచ్చేసి మెట్లు.
కన్స్ట్రక్షన్
కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇంకా. ఈ కింద అయితే చేపలు వస్తాయి, ఈ కింద నుంచి వాటర్ వస్తది. ఇదిగోండి, ఈ కింద వాటర్ ప్రవహిస్తది,
అక్కడ చెరువు కనిపిస్తుంది.
చెరువు నుంచి వస్తది. ఈ ఫోన్లో చేయబట్టి కనిపించట్లేదు. ఇదిగోండి, ఈ సర్కిల్లో వాటర్ వస్తది, కాస్త తక్కువ వస్తున్నాయి. అందులో అయితే చేపలు చాలా మంది ఇక్కడ పడతారు. చూస్తున్నారు కదా మా కాలువను ఎలా ఉంది. మాకైతే చేపలు అయితే పుష్కలంగా దొరుకుతాయి ఇక్కడ.
రేవనపల్లి విలేజ్, వేమనపల్లి మండలం, నల్గొండ జిల్లా.
ఊరు ఫ్రెష్ అంటే ఫ్రెష్ చేపలు మాకు ఇక్కడ దొరుకుతాయి కాలువలో, చెరువులల్లా కాలువలల్లా. చేపలకైతే మాకు ఇటు లోటు ఉండదు. ఇదిగోండి, ఇంతకుముందు కనపడలే కదా, ఇప్పుడు కనిపిస్తుంది. ఇక్కడైతే చాలా మంది చేపలు పడతారు. అదిగోండి వాటరు. ఇప్పుడు అయితే వాటర్ రావట్లేదు, కొద్దిగా వస్తుంది. చెరువులో నీళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి. అదిగోండి వాటరు. ఇటు వచ్చేసి పంట పొలాలు, చెట్లు, దారి అక్కడ కూడా ఉంది.
రామచెరువు.
ఇదిగోండి దారి. అక్కడ నుంచి అయితే ట్రాక్టర్లు వెళ్తాయి. ఇప్పుడు మేము వెళ్ళే దారిలో ఈ ట్రాక్టర్లు వెళ్ళవు, ఎందుకంటే కింద అది ఉంది కాబట్టి రూట్ చిన్నగా ఉంటుంది. ఇక్కడ వరకే ఉంటుంది, ఒక పది అడుగుల వరకు. ఇటు వచ్చేసి మొత్తం పెద్ద బాట, ట్రాక్టర్లు లారీలు అన్నీ వెళ్తాయి. ఇప్పుడు కాలువలోకి దిగి బట్టలు పిండేస్తాం. ఇదిగోండి మెట్లు అయితే వచ్చేసినాయి, మెట్లు అయితే దిగుతున్నాము. మా ఆయన అయితే అప్పుడే అక్కడికి వెళ్ళిండు. మెట్లు వచ్చేసి ఇదిగోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు. అక్కడ వాటర్ కనిపిస్తున్న మెట్టుతో కలిపి పద్దెనిమిది మెట్లు. అంటే ఇంకా లోపల కూడా ఉన్నాయి మెట్లు. చాలా అంటే చాలా లోతులో ఉంటుంది ఇది. వాటర్ తక్కువ వస్తుంది. ఒకవేళ వస్తే అయితే మాత్రం ఒకసారి అయితే ఆ టూ స్టెప్ రెండో మెట్టు కాడికి దాకా వచ్చినాయి నీళ్ళు పది రోజులు వర్షాలు పడ్డప్పుడు. ఇక ఎప్పుడైతే కామన్గా ఈ మెట్టు వరకు నేను నిలబడ్డా, ఇది మెట్టు ఉంది కదా, ఇగో ఇక్కడ వరకు వస్తాయి వాటర్, వీడి వరకు వస్తుంది. ఇప్పుడు అందులోకి దిగుతున్నా నేను. చాలా హైట్ ఉన్నాయి మెట్లు కూడా. అబ్బో, ముసలోళ్ళు అయితే దిగడం చాలా కష్టం ఉంటుంది ఇక్కడ. నీళ్ళైతే చాలా పచ్చ కలర్లో ఉంటాయి, కానీ చూస్తే మాత్రం చూడండి ఎంత తెల్లగా తేటగా ఉన్నాయో నీళ్ళు. దూరం నుంచి చూస్తే మాత్రం గ్రీన్ కలర్లో ఉంటాయి. ఇదిగోండి ఆపోజిట్ మెట్లు, అది వచ్చేసి బ్రిడ్జి. ఒక బండి పోవట్లేదు, ఇంతకుముందు అన్ని వేరే బస్సులు. ఎండ మాత్రం చాలా అంటే చాలా విపరీతంగా ఉంది.
ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్ళి వచ్చాము. కింద చేపలు పడతారు అన్నారు కదా, దాన్ని కల్వేట్ అంటారు. కల్వేట్ దగ్గరికి వెళ్ళేసి వచ్చాము ఇక్కడికి. నేనైతే టవల్ కప్పుకున్నాను. ఎండ అయితే విపరీతమైన ఎండ ఉంది, ఫుల్ ఎండ కొడుతుంది. చూడండి ఎండ బగ్గుమంటుంది. మొత్తానికైతే మా బట్టలు పిండడం అయిపోయింది. మా ఆయన అయితే ఈత కొడుతున్నాడు. ఇట్రా ఇట్రా ఇట్రావే. బట్టలు పిండడం అయిపోయింది, ఇక ఇంటికి వెళ్తాం. ఎండ అయితే చూడండి ఫుల్ అంటే ఫుల్ విపరీతంగా ఎండ కొడుతుంది. మా ఊరి kaluva మీకు నచ్చినట్లయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంటికైతే వెళ్తున్నాను. ఇక్కడికైతే వచ్చేసాము రోడ్డు మీదకి.